సీఎం గారు నాలుగు పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి లాంచ్ చేసిన సందర్భంగా ఇక్కడ సంతోషకరమైన వాతావరణంలో వారికి పాలాభిషేకం చేస్తూ అలాగే స్వీట్లు పంచుతూ కూడా ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నుంచి కూడా లేని వాళ్ళ కోసం, బీద వాళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసేదే కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలని, అలాగే విద్యార్థులకు చదువు ఉండాలని, ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఉండాలని, రైతులకు పంట బాగా పండాలని, వీటి కోసం అన్నిటి కోసం కూడా రైతుల కోసం, విద్యార్థుల కోసం, ఉద్యోగస్తుల కోసం, అందరి కోసం కూడా ఏమైనా చేసింది అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీయే తప్ప మరి ఇంకొకటి ఏది కాదు. ఇవాళ ఆ పార్టీ ఈ నాలుగు పథకాలను కూడా ముందుకు తీసుకెళ్తూ గతంలో కూడా చెప్పిన మాట తప్పకుండా కూడా ఏదైతే రైతు బంధు ఉందో వాళ్ళ అన్ని దాన్ని ఇవాళ 12,000 ఇస్తున్నాం. ఆ 12,000 వల్ల 15,000 ఇస్తామని చెప్పినారు కదా, 12,000 ఇస్తున్నారు అని అడిగే వాళ్ళందరికీ కూడా మేము చెప్పే సమాధానం ఒకటి, ప్రతి రైతు కూడా ఇవాళ ఎకరానికి 25 క్వింటాలు పండిస్తున్నాడు. 25 క్వింటాలకు దాదాపుగా 500 చొప్పున గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది, ప్రభుత్వం ఇస్తుంది. దాన్ని బట్టి చూస్తే అది కూడా 12,000 అవుతున్నది. ఇవాళ ఏ ప్రభుత్వం ఇయ్యలేని డబ్బులు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇస్తుంది. రైతులు అవన్నీ గమనించి ఏమనడం లేదు. కానీ ఇవాళ ఈ బీఆర్ఎస్ వాళ్ళు కానివ్వండి, బీజేపీ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసమే ఇవాళ అల్లరి సృష్టిస్తున్నారు తప్ప మరొకటి లేదు. అక్కడో ఇక్కడో ఎక్కడో ఒకడ చిన్న చిలికి గాలివానలాగా వస్తుంది. కానీ ఈ గాలివాటానికి బెదిరిపోయే వాళ్ళం కాదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళం. మేమెప్పుడూ కూడా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలు చెప్పిన పనులు చేస్తాం. ప్రజలకు ఎక్కడనైతే సౌకర్యంగా ఉంటుందో ఆ పని చేయడమే మా ఉద్దేశం. వాళ్ళలాగా దాచుకోవడం, దోచుకోవడం మాకు తెలియదు. ఏదైనా కూడా ప్రజల అభిష్టం మేరకే పనిచేస్తామని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా ఒక్కొక్క పథకాన్ని ముందుకు తీసుకొస్తూ కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు. తప్పకుండా మేమన్న పథకాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీలో తప్పకుండా చేస్తాం. అరే ఇప్పుడే చేయాలి కదా.
కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలు కాంగ్రెస్ అధ్యక్షురాలు సోదరిమణి ఎర్రబెల్లి స్వర్ణ గారి అధ్యక్షతన, అదేవిధంగా బసవరాజ్ సారన్న ఎమ్మెల్సీ గారి అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరికీ తెలుసు, మెల్లిమెల్లిగా ఒకటెనకొకటి ప్రతి ఒక్క పథకాన్ని ఏదైతే ఉన్నదో రేవంత్ రెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారంగా ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ఈరోజు జరిగే కార్యక్రమం లోపల రైతులకు, రైతు కూలీలకు, రేషన్ కార్డులు, ఇళ్ల పథకాలు, ఈ నాలుగు పథకాలు ఏదైతే ఉన్నదో రేపటి నుంచి వస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఒక ముఖ్య గమనిక ఏంటంటే, చాలా మందికి ఇంకా రాలేదు, రాలేదు, లిస్టులో రాలేదు అని చెప్పేసి కొన్ని కొన్ని అవకతవకలు జరిగినాయి. అవి కొద్దిగా కంప్యూటర్ మిస్టేక్లు అటువంటి కొన్ని జరిగినాయి. వాటిని కూడా సరిచేసి అందరికీ వచ్చేటట్టు కూడా ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అది శుభసూచకం. కాబట్టి ఎవ్వరూ ఆందోళన చెందొద్దు. అందరికీ పథకాలు వరుస బట్టి ఒక క్రమశిక్షణ బట్టి తప్పనిసరిగా వస్తాయని చెప్పేసి మనవి చేస్తూ జై
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!